కరోనా వ్యాధి లక్షణాలు ఉన్నప్పుడు విపరీతమైనటువంటి జ్వరము, జలుబు, దగ్గు ఇవన్నీ మనకు కనపడతా ఉంటాయి. అయితే ఈ దగ్గును మాత్రం మనం భరించలేం, మిగతా అన్నీ భరించగలం. అంటే జ్వరాన్ని భరించగలం, జలుబును భరించగలం, తలనొప్పి ఇలాంటివన్నీ భరించగలం. కానీ ఈ దగ్గుకి వాడేటువంటి మందే మంచి మందు వాడితే మన శ్వాసకోశ లోపల గొట్టంలో ఉన్నటువంటి ఆ చేరినటువంటి ప్లమ్ మొత్తం బయటకు వచ్చేసేసి క్లియర్ అవుతుంది. అది మంచి మందు వాడితే. లేదు అనుకుంటే ఆ దగ్గు అట్లాగే మనం భరిస్తూ ఉండాల్సి వస్తుంది అనమాట. అయితే దానికోసం అని చెప్పేసి అని ఒక మంచి మందును నేను సూచిస్తున్నాను. ఇప్పుడు మీకు స్క్రీన్ మీద చూపించేటువంటి మందు, దీన్ని pulmoclear అని చెప్పేసి అంటాం. ఈ మందు వచ్చేటప్పటికే మనం తాగినప్పుడు లోపల ఉన్నటువంటి మన నోటి దగ్గర నుంచి శ్వాసకోశ అవయవంలో లోపల ఆ ట్యూబ్లో చేరినటువంటి లోపల చీమిడి లాంటి పదార్థం, జిగట లాంటి పదార్థాన్ని విడగొట్టేసేసి బయటికి అహ అన్నప్పుడు కళ్ళ రూపంలో బయటకు వచ్చేసేస్తుంది. అలా కళ్ళి రావటం బయటకు వచ్చి పూర్తిగా ఆగిపోయిందంటే మనకు ఆటోమేటిక్గా దగ్గు తగ్గుతుంది. ఇది చాలా ఎఫెక్టివ్గా పనిచేసేటువంటి దగ్గుమందు అనమాట. ఇది ఎండి డాక్టర్స్, ఎంఎస్ డాక్టర్స్ సూచించినటువంటి దగ్గుమందు సూపర్లో పనిచేస్తుంది. ఈ జనరల్గా వచ్చేటప్పటికి మనకు వాట్సాప్లో చాలా చెప్తా ఉన్నారు, అవన్నీ నమ్మకండి. వాట్సాప్ వైద్యం కంటే డాక్టర్ చెప్పేటువంటి వైద్యం చాలా మంచిది. ఇది సరైన అవగాహన లేకుండా మనం ఎటువంటిదైనా వాడామంటే మనం చాలా ఇబ్బంది పడతాం. మన ఆరోగ్యాన్ని మనం ఒకసారి కోల్పోయినట్లయితే మళ్ళా తెచ్చుకోవడం కష్టం అనమాట. కాబట్టి ఈ టస్క్యూ అనేటువంటిది కానీ, లేకపోతే కాఫ్ సిల్స్ ఇట్లాంటివన్నీ మీరు వాడబాకండి. అంటే ఇవన్నీ వాట్సాప్లో వస్తూ ఉన్నాయి. ఇవన్నీ మనకి లోపల ఉన్నటువంటి మామూలు దగ్గునైతే తగ్గిస్తుంది, కానీ లోపల శ్వాసకోశంలో జిగటగా చేరుకున్నటువంటి ఆ పదార్థాన్ని బయటికి పంపేటువంటి కాదు. కాబట్టి స్టెరాయిడ్స్ అనేది వాడకుండా ఇప్పుడు నేను సూచించినటువంటి ఈ pulmoclear అనేటువంటి దగ్గుమందు సూపర్లో పనిచేస్తుంది, చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. చాలా సైడ్ ఎఫెక్ట్స్ ఎటువంటి ఏముండవు, ఎటువంటి నిద్ర రావటం కానీ ఎటువంటి ఇబ్బంది లేదనమాట. చాలా చక్కగా పనిచేస్తుంది ఈ pulmoclear మందు, కరెక్ట్. కాబట్టి ప్రతి ఒక్కరూ ఏదైనా కరోనా సోకినట్లు లక్షణాలు ఉన్నా సరే, ఇతరులు ఏదన్నా దగ్గుతో బాధపడుతున్న, ఒక కరోనా లక్షణమే కాదండి, బాగా ఈ చలికాలంలో అయితేనేమి, పొడి దగ్గు అయితేనేమి ఇట్లాంటివి ఏదైనా వస్తూ ఉన్నప్పుడు కూడా ఈ pulmoclear అనేటువంటి దగ్గుమందు వాడినట్లయితే చాలా బాగా పనిచేస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్?